హాయ్ అండి, అందరికీ నమస్తే. గులాబ్ జామ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇంట్లో ఫెస్టివల్ అయినా ఏవైనా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ వచ్చినప్పుడు మనకు ముందుగా గుర్తొచ్చేది గులాబ్ జామ్. కానీ ఇంట్లో గులాబ్ జామ్ మిక్చర్ లేనప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న గోధుమ పిండితో ఈ గులాబ్ జామ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇవి కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. ఎవరైనా పెడితే మనం చెప్తే తప్ప వాళ్ళకు తెలియదు ఇవి గోధుమ పిండితో చేసినవని. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకొని దానిలో 1 కప్ గోధుమ పిండి, 1 కప్పు మిల్క్ పౌడర్ వేసుకొని దీంట్లో కొంచెం వంట సోడా, కొంచెం నెయ్యి, 3 స్పూన్స్ నెయ్యి, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. ఈ నెయ్యి, వంట సోడా దీంట్లో అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి ముందు ఒకసారి. ఇదంతా ఇలా బాగా కలిసాక దీంట్లో కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. పాలు చూసుకుంటూ వేసుకోండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకేసారి వేసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తని ముద్దలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి, మళ్ళీ కొంచెం మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇలా మెత్తని ముద్దలా చేసుకోండి. దీన్ని ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా ముద్దలా అయ్యాక దీనిపై మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ అయ్యాక మూత తీసి మళ్ళీ దీన్ని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోండి. చేసుకొని చేతికి నెయ్యి రాసుకొని మీకు ఇష్టమైన షేపులో రౌండ్గానైనా సిలిండర్ షేప్లోనైనా చేసుకొని అన్నీ ఇలా ప్రెస్ చేసుకుంటూ చేస్తే దీనిపైన క్రాక్స్ రాకుండా ఉంటాయండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసి పక్కన పెట్టుకోండి అన్నీ. ఇలా మిగతావన్నీ కూడా చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వనియండి. బాగా హీట్ అయితే ఇవి మరీ రెడ్గా అయిపోతాయి. కొంచెం హీట్ అయ్యాక ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా దూరగా వేయించుకోండి. వేసినాక వెంటనే కదపకుండా ఒక 30 సెకండ్స్ తర్వాత ఇలా కలుపుకొని అటు ఇటు అంతా వేయించుకొని మంచి కలర్లోకి వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి.
ఇలా ఈ కలర్లోకి వచ్చాక తీసి అన్నీ పక్కన పెట్టుకొని ఇలాగే మిగతావన్నీ కూడా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఇక్కడ నేను 1 కప్ గోధుమ పిండి, 1 కప్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను కదండి. దానికి తగ్గట్టుగా 1 కప్ షుగర్ తీసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో హాఫ్ కప్ అయినా తీసుకొని ఇక్కడ 2 కప్స్ వాటర్ వేసుకొని ఈ షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోండి. దీంట్లో 2 కప్స్ వాటర్ వేసుకొని ఇదంతా షుగర్ కరిగే వరకు దీన్ని కరిగించుకోండి. దీనిలో 2 యాలకులు, కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుతూ మరిగించుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మరిగాక ఒకసారి మనము ఇలా చేయితో చూస్తే మనకు చేతికి స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మీ దగ్గర ఉంటే కొంచెం కుంకుమ పువ్వు అయినా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకున్న గులాబ్ జామ్స్ను దీంట్లో అన్నీ వేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. వేసుకొని ఒక మూత పెట్టుకొని 1 అవర్ అయినాక వీటిని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి, మన గులాబ్ జామ్ లాగానే ఉంటాయండి. పిల్లలు కూడా వద్దనకుండా తింటారు. నేను చేస్తే మాత్రం ఆ పిల్లలు మొత్తం తినేశారండి. ఇలా సర్వ్ చేసుకుంటే ఒక 1 అవర్ అయినాక ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు స్పెషల్ అకేషన్స్లో ఇలా పిండి లేనప్పుడు గోధుమ పిండితోని ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel. చూడండి ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నాయో. Thank you for watching.